ప్రోగ్రామ్ భాగంగా మొట్టమొదటిసారిగా ఒక గేటెడ్ కమ్యూనిటీ సెలెస్ట్ ఇక్కడికి, గాజువాక ఇక్కడికి రావడం జరిగింది. ఈ సెలెస్ట్లో నివసిస్తున్న చాలామంది ఈరోజు ఈ ప్రోగ్రాంలో పాల్గొన్నారండి. ఈరోజు సైబర్ నేరాల మీద ఒక అవగాహన కార్యక్రమం చేపట్టడం జరిగింది. సైబర్ నేరాల వల్ల పౌరులు ఎలా నష్టపోతున్నారండి, నేరాలు అరికట్టాలంటే ఎటువంటి ప్రికాషన్స్ మనం పాటించాలి, దాని మీద విస్తారంగా వివరంగా చర్చించడం జరిగింది. కొన్ని సూచనలు, కొన్ని సలహాలు కూడా ఇవ్వడం జరిగింది. గాజువాక సెలెస్ట్లో నివసిస్తున్న అందరూ ఈ సూచనలు, సలహాలు కుటుంబ సభ్యులందరికీ, స్నేహితులందరికీ, తెలిసిన వాళ్ళందరికీ తెలియజేస్తారని నేను ఆశిస్తున్నా. మనం అందరం జాగ్రత్తగా ఉంటే, మనం అందరం అలర్ట్గా ఉంటే మనం సైబర్ నేరాలు పూర్తిగా అరికట్టగలుగుతాం. ఆ సైబర్ మోసగాళ్ళు కూడా వైజాగ్లో ఎటువంటి నేరం చేయలేరని నేను ఆశిస్తున్నా. సో ఎవరికైనా ఏదైనా అనుమానం ఉంటే నా personal contact number 7995095799. అదే మాదిరిగా ఇక్కడ నివసిస్తున్న ఎవరికైనా ఏదైనా సమస్య ఉంటే, పగలు కానీ రాత్రి కానీ ఎక్కడైనా అసాంఘిక కార్యకలాపాలు జరుగుతూ ఉంటే, ఏదైనా సమాచారం చెప్పాలనుకుంటే నా పర్సనల్ కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించమని నేను రిక్వెస్ట్ చేస్తున్నాం. Vizag City Police and Gajuwaka Police 24/7 Celeste ప్రజలందరికీ అండగా ఉంటారని ఈ సందర్భంలో అందరికీ మరొకసారి హామీ ఇస్తున్నాం.
స్కూల్, కాలేజ్ పెట్టే అవకాశం ఉందండి అవేర్నెస్?
లాస్ట్ 2 మంత్స్ నుండి ప్రతి స్కూల్, కాలేజ్, యూనివర్సిటీలో పెడుతున్నాం. ఇప్పుడు స్కూల్, కాలేజ్ సెలవు కాబట్టి ఈ టైం గేటెడ్ కమ్యూనిటీ దగ్గరికి వచ్చి మేము ఈ కార్యక్రమం చేపడుతున్నాం. మళ్ళీ నెక్స్ట్ మంత్ నుండి స్కూల్, కాలేజ్ ఓపెన్ అయిన తర్వాత మళ్ళీ ప్రతి స్కూల్, కాలేజ్ దగ్గరికి వెళ్తాం.
సార్, గ్రామాల్లో ఎక్కువ ఉంది కదా సార్, గంజాయి ఇది కూడా, ఈ పాన్ షాపుల దగ్గర అది ఎక్కువ ఉంది కదా, దాని గురించి అవేర్నెస్.
ఇప్పుడు గ్రామాల్లో కూడా అవగాహన కార్యక్రమం మనం కొన్ని పెట్టాము. రేపు కూడా పెందుర్తిలో కొన్ని గ్రామాల్లో అక్కడికి వెళ్తున్నాం. అక్కడ కూడా అవగాహన కార్యక్రమం పెడుతున్నాం. ఒకవైపు గ్రామంలో, మరోవైపు గేటెడ్ కమ్యూనిటీలో, మరోవైపు స్కూల్, కాలేజ్, యూనివర్సిటీలో కూడా ఈ ప్రోగ్రాం పెడుతున్నాం. మన లక్ష్యం ఒకటే, వైజాగ్లో ఉన్న ప్రతి వ్యక్తి జాగ్రత్తగా ఉండాలి. నేరాలు అరికట్టడానికి మనం కలిసికట్టుగా ప్రయత్నం చేయాలి.
ఈ బస్ స్టాపులు ఎక్కువ ఈ ర్యాగింగ్ చేస్తున్నారండి, దాని మీద మీరు?
బస్ స్టాప్లో ర్యాగింగ్ గురించి మాకు ఇంతవరకు ఇన్ఫర్మేషన్ రాలేదు. కానీ మా పర్సనల్ కాంటాక్ట్ నెంబర్ అందరికీ ఇవ్వడం జరిగింది. ఎక్కడైనా ర్యాగింగ్ జరిగితే బస్ స్టాప్లో కానీ వేరే చోట కానీ దయచేసి మాకు సమాచారం ఇవ్వండి, మేము వెంటనే స్పందిస్తాం. Thank you.